యాక్చువల్లీ నేను అమెజాన్లో ఇది బిల్డ్ స్కిల్ కొన్నాను అనమాట. వైర్ స్ట్రిప్పర్, ఇది కొత్త మోడలు. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి ఏంటనేది నేను మీకు వివరిస్తాను. యాక్చువల్గా ఇది వచ్చేసి నాబు. మనం right side right side move చేస్తే కనుక clock wise clock wise move చేస్తే కనుక టైట్ అవుతుంది అనమాట. మనం ఇలా అన్నప్పుడు ఇది టైట్ అవుద్ది. అది ఎప్పుడు వాడతామంటే లైక్ వైర్ వైర్ వచ్చేసి దీనిపైన స్లీవ్ ఉంది కదా, ఈ స్లీవ్ అనేది హార్డ్గా ఉంటే కనుక కొద్దిగా రైట్ సైడ్ క్లాక్ వైజ్ తిప్పుకుంటే కనుక కొద్దిగా హార్డ్గా పుష్ చేసి వైర్ అనేది లాగుతుంది. అదే బా యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే కనుక చాలా ఈ వైర్ స్ట్రిప్ ఉంది కదా, ఇందులో కొన్ని చాలా స్మూత్ ఉంటాయి అన్నమాట. ఆ స్మూత్ వాటికి యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే ఫ్రీ మూమెంట్ అనేది వస్తుంది. సో అలా యాక్చువల్లీ ఇప్పుడు నేను త్రీ ట్వంటీ వైర్ తీసుకున్నాను, టూ పాయింట్ ఫైవ్ స్క్వేర్ అంటారు కదా అది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇది కట్ చేసుకోవడానికి ఇది బాగా పనిచేస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ కటర్ ఇచ్చాడు దీనికి, చాలా పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. కటింగ్ అయితే కనుక పర్ఫెక్ట్గా చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి WireStripping. దీన్ని నేను చూపిస్తాను. మనం ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా దీన్ని ముందుకు అనుకుంటాం, మీకు ఎంత కావాలంటే అది సైజు ఇట్లా ముందుకు అనుకొని మీకు ఏ సైజ్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది, ఎన్ని ఇంచెస్ అనేది. ఇటు సైడ్ కూడా ఎన్ని ఇంచెస్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. దాని ప్రకారం మీకు ఇంతే కావాలంటే కనుక ఇప్పుడు ఇంత కట్ చేయాలనుకున్నప్పుడు ఈ డిస్టెన్స్, లేదంటే ఇంకా కొద్దిగా కావాలంటే ఇలా వైర్తో పుష్ చేసుకోండి. పుష్ చేస్తే అది మూవ్ అవుతుంది. సో నాకు ఇప్పుడు ఈ లెంత్ సరిపోతుంది. సో దీంతో ఇట్లా అంటే కనుక ఇది ఇప్పుడు నేను చాలా లూజ్లో పెట్టాను. సో ఏంటంటే పై పైన కట్ అయింది. సో ఇప్పుడు నేను క్లాక్ వైజ్ తిప్పితే టైట్ అవుతుంది. చూసారా, పర్ఫెక్ట్గా క్లీన్గా అయింది. ఇక్కడ మీకు కనుక వైర్ ఏదైనా ఒకటి కట్ అవుతుంది అనుకున్నప్పుడు యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే కొద్దిగా ఫ్రీ అవుతుంది. ఆ ఫ్రీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని చేయొచ్చు. సో దీన్ని ఇలా వాడాలన్నమాట. నేను బ్లాక్ వైర్ని కూడా చూపిస్తున్నా, ఇది వేరే వైరు, దానికంటే కొద్దిగా స్లీవ్ కొద్ది థిక్నెస్ ఉంది. సో నాకు ఇప్పుడు హాఫ్ ఇంచ్. చూసారుగా, చాలా సింపుల్గా ఉంది అండ్ ఈజీగా కూడా ఉంది. క్లియర్గా చూడండి ఎలా అవుతుందో.
మ్యాక్సిమం ఇవి కట్ అవ్వకుండా చూసుకోండి కిందవి. ఇక్కడ కార్నర్స్ ఏవి కట్ అవ్వకుండా ఉంటే మీకు పర్ఫెక్ట్గా అయినట్టు, లేదంటే లేదు. ఎప్పుడు ఇందులో ఒక పోగు పోయినా సరే దాని ఎఫెక్ట్ అనేది, ఇంపాక్ట్ అనేది ఎలక్ట్రిసిటీ మనకు వచ్చే పాసింగ్ కరెంట్ మీద అవుతుంది. సో మ్యాక్సిమం ఒక్క వైర్ కూడా కట్ అవ్వకుండా ఉండేలాగా దీన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇది వైర్ చెప్పాను కదా, వైర్ థిక్నెస్ ఉంటుంది కదా పైన. ఈ స్లీవ్ క్వాలిటీ కొన్ని మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే కనుక స్లీవ్ క్వాలిటీ అనేది చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా ఓ యావరేజ్ క్వాలిటీ అయితే కొద్దిగా హార్డ్గా ఉంటుంది. మరీ యావరేజ్ క్వాలిటీ అయితే బాగా హార్డ్ ఉంటుంది అనమాట ఈ స్లీవ్. సో దాన్ని ఈజీగా రిమూవ్ చేయాలంటే దాన్ని clockwise, anti clockwise. Clockwise అంటే కనుక మీరు టైట్ చేస్తున్నట్టు, యాంటీ క్లాక్ వైజ్ అంటే కనుక లూజ్ చేస్తున్నట్టు. సో దానికి తగ్గట్టుగా ఈ ప్రెషర్ అనేది ఇక్కడ అప్లై అవుతుంటుంది వైర్ స్లీవ్ తీయడానికి. చాలా సింపుల్, బాగుంది. ఇది అమెజాన్లో కొన్నాను నేను, బిల్డ్ స్కిల్ త్రీ హండ్రెడ్కి వచ్చినట్టు ఉంది. Okay, bye.